నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము siddipet జిల్లా markuk మండలం వరదరాజపురం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వరదరాజపురంలో ఉన్నటువంటి వరదరాజస్వామి దేవాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ వరదరాజస్వామి దేవాలయం అనేది ఈ టెంపుల్ ఊరు పుట్టక ముందుకే ఇక్కడ వచ్చి దేవాలయం పుట్టిన తర్వాత ఊరంతా పుట్టింది అని చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నిజము, అన్ని విశేషాలను మనము ఈ యొక్క దేవాలయ అర్చకుల గారితో మాట్లాడి ఆ విషయాలంతా చరిత్ర అంతా తెలుసుకుందాం రండి. నమస్కారం పంతులు గారు. పేరు పంతులు?
నల్లదీగ పురుషోత్తమాచార్యులు.
పంతులు గారు, ఈ యొక్క ప్రపంచానికి ఈ యొక్క వరదరాజస్వామి దేవాలయం యొక్క చరిత్రను టోటల్గా విశదీకరించి చెప్పండి పంతులు గారు. ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎట్లా స్టార్ట్ అయింది, మొత్తం చరిత్ర అంతా చెప్పండి.
శ్రీ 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 భూనీలా సమేత శ్రీ వరదరాజస్వామి దేవస్థానము. ఈ గ్రామం పేరు వరదరాజపురం, markuk మండలము, siddipet జిల్లా. వపా పరిమళోల్లాసం వాసితాతర పల్లవం ముఖం వరదరాజస్య ముగ్ధస్మితముపాస్మయే. వెనుకటి ఋషులు హోమము చేస్తుంటే హోమం నుంచి వపము అనేది ఒకటి ఉంటుంది. దానిని నోట్లో పెట్టుకొని వరదరాజస్వామి హోమంలో నుంచి పుట్టాడట ఆ రోజుల్లో.
అచ్చా అచ్చా.
ఈ వరాలు ఇచ్చే దేవుడు వరదరాజస్వామి.
ఆహా.
ఇది 450 సంవత్సరాల క్రితం దేవాలయం. ఇది చాలా పురాతనమైనది.
ఓకే.
గూడా వంశస్థులు గూడా శ్రీరామ్ పండిత్ అని కరీంనగర్ డిస్టిక్ లోపల శనిగరం అని ఒక విలేజ్ ఉంది.
ఆహా.
శనిగరం నుంచి ఆ రోజుల్లోపట ఆయన విష్ణు కంచికి వెళ్ళాడట.
అచ్చా.
గూడా పెరుమాళ్ళ పండితు విష్ణు కంచికి వెళ్తే ఈ వరదరాజస్వామి ఆయనకు స్వప్నంలోకి వచ్చాడట.
అచ్చా. ఆహా.
స్వప్నంలోకి వచ్చేస్తే మళ్ళీ ఆయన ఇంటికి వెళ్ళి మళ్ళీ భార్యా పిల్లల్ని తీసుకొని మళ్ళీ తమిళ్ విష్ణు కంచికి వెళ్ళాడట గూడా పెరుమాళ్ళ శ్రీరామ్ పండితు.
ఓకే. ఓకే.
వాళ్ళని ఈ బతిమలాడుకొని విగ్రహాలు అడుక్కున్నాట. నాకు ఇట్లా వరదరాజస్వామి స్వప్నంలోకి వచ్చాడు, నాకు మంచిగా అనిపించింది, నాకు విగ్రహాలు ఇస్తే నేను గుడి కట్టుకుంటానని చెప్పాడట ఈ దొరగారు.
అవును. అచ్చా.
అంటే లేదు లేదు, నువ్వు ఒక భక్తునిగా వచ్చి ఇట్లా అడుగుతున్నావు ఏంటంటే, లేదు లేదు, మాది వైష్ణవ సాంప్రదాయము కాబట్టి నాకు మంచిగా అనిపించింది, కాబట్టి మాకు విగ్రహాలు ఇస్తే నేను ఖచ్చితంగా గుడి కట్టుకుంటాను అని చెప్పాడట. అప్పుడు ఆయన వరదరాజస్వామి భూనీలా సమేత వరదరాజస్వామి ఈ విగ్రహాలని ఎడ్ల బండి మీద తీసుకొని ఆయన వెళ్తున్నాడట. వెళ్తుంటే ఇదంతా అరణ్యం.
ఆ ఎడ్ల బండి ఆ రోజుల్లో ఇక్కడ ఆగిపోయిందట. ఉదయం వెళ్దామనేసరికి ఆ ఎడ్ల బండి పోలుగల విరిగిపోయి ఈ అయ్యగారులకు అందరికీ జ్వరాలు వచ్చాయట. మళ్ళీ ఈ స్వామి అందరికీ స్వప్నంలోకి వచ్చాయట. నేను ఇక్కడనే ఉంటాను, నన్ను ఇక్కడనే ప్రతిష్ఠించండి అంటే అప్పుడు వాళ్ళు అనుకున్నారట, ఇదే ఆశ్చర్యపడ్డారట, ఇదేంది, నేను ఇక్కడ అంత అరణ్యం ఉంది, ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ ఎట్లా కట్టాలి గుడి, ఏం చేయాలి అనుకొని మళ్ళీ వెళ్దామనేసరికి బండి కదలట్లేదట. అంటే సరే అనేసి ఇక్కడ వెంకటాపురం అని ఉంది, వెంకటాపురం దగ్గరికి వెళ్ళారట. అప్పుడంతా ముస్లింల రాజ్యం. అప్పుడు అక్కడ ఒక అతను నవాబు అడిగాడట, ఎక్కడి నుంచి వచ్చావు అంటే ఇట్లా చెప్పాడు, మాది శనిగరము, అది వైష్ణవ సాంప్రదాయం, నేను విష్ణు కంచి నుంచి ఎడ్ల బండి మీద వరదరాజస్వామి తీసుకొని వస్తుంటే ఇక్కడ ఒక అరణ్యం లోపల ఆగిపోయింది, కదలట్లేదు, బండి పోలుగర విరిగిపోయింది, కాబట్టి ఇక్కడే ఉంటాను అని మళ్ళీ స్వప్నంలోకి వచ్చాడు. స్థలం కావాలి అని ఈ పెరుమాళ్ల పండిత్ అడిగాడట.
అచ్చా.
అప్పుడు వాళ్ళు ఆశ్చర్యపడారట. అప్పుడు నవాబు ఏమన్నా అంటే, సరే నేను వచ్చి చూస్తాను. వచ్చి చూసేసరికి అందరు అయ్యగారు, మా ఫోర్ ఫాదర్స్ నల్లందిగళ్ళు వాళ్ళు చూశారట. చూసేసి మళ్ళీ ఏం చేయమంటావు అంటే, సరే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే మొత్తం హిస్టరీ మొత్తం చెప్పాడు ఈ పెరుమాళ్ల పండిత్ గారు.
ఆహా. అచ్చా అచ్చా.
మళ్ళీ ఏం చేయమంటావు అంటే నాకు స్థలం ఇవ్వండి అని అడిగాడట ఆ నవాబుని. అంటే లేదు, ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్, మీకు స్థలం ఇచ్చేది కాదు, మీరు వెళ్ళిపోవాలంటే బండి కదలట్లేదు, నువ్వు చూసుకోవాలి. సరే మళ్ళీ నీకు ఒక చిన్న షరతు పెడతాం, ఏంటి అంటే నిప్పుల కుంపటి నీ నెత్తి మీద పెడతాం, నిప్పు బూర్ది కావద్దు, నీ నెత్తి కాలొద్దు.
అచ్చా.
అలా జరిగితే గనక నువ్వు నిజమైన భక్తుడో కాదు, నిజమైన విగ్రహం కాదు, నిజమైన యాయగాలు గారు.
షరతు పెట్టేశారు.
షరతు పెట్టేశారు ఈ నవాబు పెట్టారు.
ఎవరంటారు అది? నవాబు పెట్టాడు అప్పుడు. ఓకే,
అంటే సరే నేను నిజమైన సాంప్రదాయం నాది, వైష్ణవ సాంప్రదాయం, ఖచ్చితంగా నేను తిరుగుతాను, నిరూపిస్తాను.
అది నిరూపిస్తాను.
అయితే నాది కూడా చిన్న విన్నపం అని చెప్పాడు ఈ దొరగారు.
ఏమని?
ఏంటి అంటే నేను ఎంత దూరం అయితే తిరుగుతానో మళ్ళీ వరదరాజస్వామి పేరు మీద ఇవ్వాలి అని కోరాడట.
అచ్చా.
అప్పుడు ఆ నవాబు ఒప్పుకున్నాడట. సరే నువ్వు తిరగకపోతే కనుక బండి అయ్యగాలనందరినీ ఇక్కడ పూడ్చి పెడతాము, నువ్వు తిరిగితే ఇస్తాము అని చెప్పాడట.
ఓకే.
నిప్పుల కుంపటి నెత్తి మీద పెట్టారట ఈ దొరకు.
ఓకే.
పెట్టేసి మొత్తం ఆయన 1500 ఎకరాల భూమి విస్తీర్ణం తిరిగాడు.
తిరిగాడు.
తిరిగేసి సేమ్ యాసిడ్గా తెచ్చి అక్కడ పెట్టాడట కుంపటి.
ఆహా.
ఆయన నెత్తి కాలలేదు, నిప్పు బూడిది కాలేదు. అప్పుడు ఆశ్చర్యపడ్డారట వాళ్ళందరూ, అమ్మాయి ఈ అయ్యగారు కరెక్ట్ అయిన ధోరణి, అయ్యగారు కూడా కరెక్టే ఉన్నారు.
నవాబు. అదే అదే.
కాబట్టి 1500 ఎకరాల భూమి అడుక్కొని 5 ఎకరాల విస్తీర్ణం లోపల దీన్ని 1000 స్తంభాలతో దీన్ని స్థాపించి వరదరాజపురం అని పేరు పెట్టారు.
ఆహా.
ఒరిజినల్గా చెప్పాలంటే ఈ విలేజ్ మొత్తం దేవుడిదే. అప్పుడు ఇక్కడ ఎవ్వరు లేరు, అక్కడి నుంచి ఇక్కడి నుంచి అందరినీ తీసుకొచ్చి పనిబాటోళ్ళని పెట్టారు.
అదే.
ఇప్పుడు కూడా గూడా వంశస్థులే వాళ్ళదే పరిపాలన జరుగుతుంది. ఫౌండర్ ట్రస్టీ చైర్మన్గా వాళ్లే ఉంటున్నారు.
అచ్చా అచ్చా.
వైశాఖ శుద్ధ సప్తమి మొదలు బహుళ చవితి వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తమిళ లోపల ఎప్పుడైతే గరుడ సేవనో మన దగ్గర కూడా వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు గరుడ సేవ, తెల్లారే మర్నాడు రథోత్సవము. గరుడ సేవ ఏంటయ్యా అంటే ఈ వరదరాజస్వామి సింహద్వారంలోకి 4:30కు వచ్చేస్తాడు.
ఆహా.
4:30 నుంచి 8 గంటల వరకు భక్తులు అందరూ వచ్చేసి దర్శనం చేసుకొని టెంకాయలు కొట్టేసి వెళ్తారు.
దర్శనం చేస్తారు.
11 గంటలకు ఇక్కడ వీరాంజనేయ స్వామి అన్నారు మంచి, అక్కడికి వెళ్తారు ఈ స్వామివారు.
ఆహా.
అక్కడ కూర్చోబెడతాము దేవుణ్ణి.
ఓకే.
12 గంటల నుంచి ఎడ్ల బండ్లు తిరుగుతాయి. చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం వస్తారు, చాలా చాలా మంది వస్తారు. ప్రతి ఒక్కరు తిరిగేసరికి 12 గంటల నుంచి 4 గంటల వరకు ఎడ్ల బండ్లు తిరిగినాక మళ్ళీ అయ్యగారు దొరవారు అందరూ వచ్చి అక్కడి వరదరాజ ఆంజనేయ స్వామి టెంపుల్కి పోయి ఈ వరదరాజ స్వామిని మళ్ళీ ఊరేగింపుగా తీసుకొని వస్తారు అన్నట్టు.
ఆహా.
ఈ స్వామివారు 8:30కు బయలుదేరి సాయంకాలం వచ్చేసరికి 8 అవుతుంది. మళ్ళీ ఈ గర్భాలయం రావాలంటే ఈ వరదరాజ స్వామి చుట్టుపక్కల జనాలు మొత్తం భజన చేసుకుంటూ వచ్చేసినాక గరుడ సేవ జరుగుతుంది.
ఇక్కడికి వచ్చేసరికి. ఆహా. అంటే ఈ మొత్తం చుట్టూ తిరుగుతూ. ఆహా. ఓకే.
తెల్లారలేదు అన్నాడు రథోత్సవం.
ఆహా.
రథము ఇక్కడి నుంచి హనుమాన్ టెంపుల్ దగ్గర పోయి రథం అక్కడ ఆరాధన చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత మధ్యాహ్నం హెచ్చరికలు ఉంటాయి. హెచ్చరికలు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇక్కడ కోనేరు ఉంది, మళ్ళా వాహనాలు ఉన్నాయి, బ్రహ్మాండంగా జరుగుతుంది. వైశాఖ మాసంలో ఇప్పుడు బ్రహ్మోత్సవాలు అయితే చాలామంది జనాలు వస్తారు. ఇది మొక్కుబడి దేవాలయం. మన సీఎం గారు 25 కోట్లు శాంక్షన్ చేశారు గత 2 సంవత్సరాల క్రితం. ఇప్పుడు రెనోవేట్ అవుతుంది. ఇది బాలాలయం లోపల ఇప్పుడు ఈ వరదరాజ స్వామిని చేశారు కాబట్టి వరదరాజస్వామి ఇప్పుడు బాలాలయంలో ఉన్నారు. మూలస్వామి మాత్రము గర్భాలయంలోనే ఉన్నారు. ప్రతి కార్తీక మాసంలో కూడా ఆకాశ దీపం వెలిగిస్తారు, కృష్ణాష్టమి చేస్తాము.
స్టాప్ చేసి ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ వరదరాజేశ్వర స్వామి దేవాలయం లెక్క విశాలంగా ఉన్నది.
భూమి 5 ఎకరాల విస్తీర్ణంలో దీన్ని స్థాపించారు.
1500 ఎకరాలలో విస్తీర్ణ, 1500 ఎకరాల్లో మనకు ఇది 5 ఎకరాలలో విస్తీర్ణంగా టెంపుల్ ఏర్పాటు చేయబడ్డది. ఇక్కడ చుట్టూరుగా ప్రాకారాలు ఉన్నాయి. వాటి గురించి ఒక్క నిమిషం మాట్లాడదాం పంతులు గారితో. చెప్పండి పంతులు గారు, ఈ చుట్టూరు ఉన్నాయి.
దీని 1000 స్తంభాలతో స్థాపించి మొదట్లో 16 కుటుంబాల అర్చకులను పెట్టారు. దీనికి 16 కుటుంబాల రాను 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 అందరు వెళ్ళిపోయి మాది మాత్రం నల్లదీగ వంశం మాత్రమే మిగిలిపోయింది. నా పేరు నల్లదీగ పురుషోత్తమాచార్యులు, ప్రధాన అర్చకునిగా నేను చేస్తున్నాను ఇక్కడ.
మనం ఇక్కడ విశాలమైనటువంటి ఒక పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణి గురించి తెలుసుకుందాం రండి. పంతులు గారు చెప్పండి, ఇప్పుడు పుష్కరిణి ఇక్కడ కనపడుతుంది కదా, ఆ పుష్కరిణి చరిత్ర చెప్పండి.
ఇక్కడ పుష్కరిణి దేవాలయం ఎప్పుడైతే కట్టారో అది కూడా మొత్తం రాతితోనే కట్టారు. ఎప్పుడుకి బిందె తీర్థం తీసుకొచ్చి అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ ఆరాధన చేస్తుంటాము.
ఓకే.
అది దేవాలయం ఎప్పుడైతే ప్రారంభం చేశారో అప్పటి నుంచి ఎప్పటికీ నీళ్లు ఉంటాయి. చాలామంది కార్తీక స్నానాలు చేస్తారు.
అచ్చా.
కార్తీక స్నానాలు చేసి ఈ వరదరాజస్వామి గుడికి వచ్చేసి దీపం ముట్టించుకొని భక్తులు అందరూ వెళ్తారు. అక్కడ కూడా ఒక ఆంజనేయ స్వామి ఉంది. ప్రతి శనివారం నాడు మంగళవారం అక్కడ చందనాలు వేయిస్తుంటారు భక్తులు.
అచ్చా.
చాలా మంది భక్తులు కార్తీక మాసంలో వచ్చి స్నానాలు చేసేసి అక్కడ చందనం వేసేసుకుని వెళ్ళిపోతుంటారు. మళ్ళీ ఇక్కడ ఒకటి సబ్గా నరసింహస్వామి టెంపుల్ ఉంది. అక్కడ కూడా ప్రతి శుక్రవారం నాడు సేవ వెళ్ళి ఆరతి ఇచ్చి నరసింహస్వామి టెంపుల్ దగ్గర నుంచి వస్తుంటుంది.
లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ కూడా.
నరసింహస్వామి ఉంది.
ఇంకేమన్నా టెంపుల్?
ఊరి బయట వీరాంజనేయ స్వామి టెంపుల్ అని ఉంది.
ఆహా.
11 ఫీట్ల హనుమాన్ ఉంటాడు అక్కడ.
ఆహా.
అక్కడ కూడా ప్రతి మంగళవారం నాడు, ప్రతి శనివారం నాడు భజనలు జరుగుతుంటాయి, చందనాలు జరుగుతుంటాయి.
అచ్చా.
మళ్ళీ ఈ వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు గరుడ సేవ కూడా అక్కడే జరుగుతుంది. ప్రతి వాహనము ఈ వరదరాజ స్వామిది ఇక్కడి నుంచి అక్కడ పోయి ఆరతిచ్చి రావాలి.
ఆహా. వాహనము అంటే ఇక్కడ ఈ ప్రతి ఈ గుడి నుంచి అక్కడికి.
ఈ సేవలు ప్రతి సేవ హనుమత్ వాహనం ఉంది, గజవాహనం ఉంది, మళ్ళా హంసవాహనం ఉంది, శేషవాహనం ఉంది, గరుడ వాహనం ఉంది.
ఆహాహా. అచ్చా అచ్చా.
ప్రతి సేవ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర పోయి ఆరతిచ్చి ఇక్కడికి రావాలి.
ఇక్కడ రావాల్సిందే ఇక.
గర్భాలయంలో వెనుకటి నుంచి ఆనవాయితీ ఉంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కూడా బాగానే వస్తున్నారు జనాలు.
ఓకే. మెయిన్గా ఎప్పుడు జాతర ఒక సంబరాలు ఉంటాయి కదా, అవి వైశాఖ.
వైశాఖ మాసం, వైశాఖ శుద్ధ సప్తమి మొదలు బహుళ చవితి వరకు, వైశాఖ శుద్ధ పౌర్ణమి గరుడ సేవ, తెల్లాలేదు మన్నాడు రథోత్సవము.
ఆహా. ఆహా.
2 రోజులు జనాలు బాగా వస్తుంటారు ఇక్కడ.
ధన్యవాదములు పంతులు.
వచ్చిందా? నీకు కనబడుతుంది. కాకపోతే ఇది ఫస్ట్ సరే, మళ్ళీ ఒకసారి తీసుకుందాం. ఇక్కడ జూమ్ పెట్టిన లక్ష్మణ స్వామి అవన్నీ ఉన్నాయి దేవత. లేకపోతే దగ్గరకు పోయి మెల్లగా.